శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. మనం నక్షత్ర సిరీస్లో ఈరోజు చూడబోతున్న నక్షత్రం హస్త నక్షత్రం అండి. సహజంగా మనం హస్తం అంటే ఏమంటారండి? చెయ్యి. హస్తము అంటే చెయ్యి అంటుంటాం. మరి ఈ నక్షత్రానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే గణపతి యొక్క, గణేశుడి యొక్క జన్మ నక్షత్రము ఈ హస్త నక్షత్రంగా మన శాస్త్రాలు చెప్తున్నాయి, పెద్దవాళ్ళు చెప్తున్నారు. అదే రకంగా మరి ఎవరు ఈ నక్షత్రానికి ఎందుకు వస్తారు అంటే కనుక హస్త నక్షత్రం అనేది నాలుగు నక్షత్ర పాదాలు కూడా కన్యారాశిలో ఉంటాయండి. జాతక చక్రం ఉంటే కనుక జన్మరాశిని బట్టి చెప్పవచ్చు, హస్త నక్షత్రం అనగానే ఆటోమేటిక్గానే మనం కన్యారాశిని చెప్తాం. అలా కాకుండా కొంతమందికి జాతక చక్రం రాయబడలేదు, మరి ఎవరు వస్తారయ్యా అంటే కనుక ఏ పేరుతో అంటే ఏ అక్షరంతో మొదలయ్యే పేరు గల వాళ్ళు ఈ హస్త నక్షత్ర ఫలితాలు చూసుకోవచ్చు అంటే కనుక పు, షం, నా మరియు ఢ వీళ్ళందరూ కూడాను పు అంటే పురంధరేశ్వరి, షా అంటే శాలిని, షామిలి, షమ్ అంటే కనుక శంషుద్దీన్, ఇట్లా రకరకాలుగా పేరు వచ్చిన వాళ్ళు. మరి ఈ హస్త నక్షత్రానికి అది దేవత సూర్యుడు, సూర్యభగవానుడు, నక్షత్రాది దేవత. హస్త నక్షత్రానికి అధిపతి ఎవరు? చంద్రుడు. కన్ఫ్యూజ్ కావద్దు. హస్త నక్షత్రానికి అధిపతి చంద్రుడు, హస్త నక్షత్ర అధిదేవత వచ్చి సూర్య భగవానుడు. మరి ఈ హస్త నక్షత్రం ఎందులో ఉంటుంది? కన్యారాశిలో ఉంటుందండి. కన్యారాశికి అధిపతి ఎవరంటే మనకు తెలుసు, బుధుడు. ఇక్కడ కన్యారాశిలో బుధుడు ఉచ్చ స్థితిని పొందుతాడు. అంటే మిథునంలో స్వస్థానమైనా కూడా కన్యలో వచ్చి ఉచ్చస్థానం పొందడం జరుగుతుంది. మరి ఎలాంటి గణం అంటే కనుక ఇది దేవగణానికి చెందిన నక్షత్రం. అంటే దేవగణం అంటే కాస్త సాత్వికత కలిగి ఉంటారని చెప్పవచ్చు. చెప్పగానే పాజిటివ్గా ఆలోచిస్తారు అని చెప్పవచ్చు. మరి యోని, జంతు యోని అంటే కనుక దున్న లేదా గేదె రెండిట్లో ఏదైనా చెప్పుకోవచ్చు మనం. మరి ఈ నక్షత్రం ఏంటిదంటే కనుక దేవగణానికి చెందినది, పురుష నక్షత్రము. మరి వృక్షము ఏంటిదంటే కనుక కుంకుడు, కుంకుడు చెట్లు అంటూ ఉంటాం కదా. మరి నాడి అంటే కనుక ఆదినాడి. ఈ ఆదినాడి, మధ్యనాడి, అంత్యనాడి అనేటివి యోని, జంతువు, ఇవన్నీ కూడా మనము ఈ వివాహ బంధంలో సహజంగా చూస్తూ ఉంటాం. బాగానే ఉంది ఇది. మరి హస్త నక్షత్రానికి అధిదేవత సూర్యభగవానుడు కాబట్టి చేసుకోవాల్సినటువంటి నక్షత్రాధిదేవత మంత్రం ఏంటిదంటే కనుక ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఎవరైతే నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఉంటారో ఈ రవి యొక్క ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ బాగా ఉంటాయి, ఎనర్జెటిక్గా ఉంటారు, మంచి అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ కలిగి ఉంటారని చెప్పవచ్చు అండి. మరి శరీర భాగంలో ఏం సూచిస్తుంది హస్త నక్షత్రం అంటే కనుక వేళ్ళు అండి. శరీరంలో వేళ్ళను సూచిస్తుంది. హస్తం, అభయహస్తం అంటే అంటుంటాం కదా. కాబట్టి వీరికి హస్త నక్షత్రానికి సహజంగా ఎవరో ఒకరు అండ ఉంటుంది. ఆపదలో వీరికి ఆదుకునేవాళ్ళు, సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా ఒక ఉన్నత వర్గానికి చెందిన వాళ్ళే ఉండి ఉంటారు. మరి ఈ హస్త నక్షత్రానికి అది పక్షి వచ్చి చిలుక అవుతుంది.
మరి హస్త నక్షత్రంలో పుట్టిన వారికి ఉన్న శిశువులకు దోషాలు ఉంటాయంటే కనుక మొదటి పాదానికి లేదు దోషం, రెండవ పాదానికి లేదు, నాలుగవ పాదానికి లేదండి. మూడవ నక్షత్ర పాదంలో పుట్టిన శిశువుకు తల్లికి మరియు తండ్రికి చిన్నపాటి ఇబ్బందులు ఉంట కలిగే అవకాశం ఉంది ఆ సమయంలో. కాబట్టి శిశువు జన్మించిన ఇరవై ఒకటి రోజులు కానీ ఇరవై తొమ్మిది రోజులు కానీ కుదరకపోని పక్ష కుదరని పక్షంలో మూడు నెలల లోపల కనుక శాంతి హోమం, జపం, తపం బ్రాహ్మణులతో చేయించి దానం ఇస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది. తదనంతరం శివాభిషేకంతో పాటుగా అమ్మవారికి కుంకుమార్చన చేస్తే మంచి ఫలితం ఉంటుంది, దోషాలు తొలగిపోతాయి అని చెప్పవచ్చు. మరి ఈ హస్త నక్షత్రం వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి అన్నప్పుడు, హస్త నక్షత్రం వాళ్ళు సహజంగా గంభీరవంతులండి, బయటికి గంభీరంగా కనపడుతూ ఉంటారు. రాజు వలె ప్రవర్తించేవారు, అంటే కాస్త రాయల్ బిహేవియర్ ఉంటుందని చెప్పవచ్చు. అణిగి మణిగి ఉండే తత్వం కంటే కూడా కాస్త రాయల్గా బిహేవ్ చేస్తారని చెప్పవచ్చు. ఇతరుల యందు ఇతరుల యందు రక్షకులుగాను, అంటే హయ్యర్ క్యాడర్ వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా వారికి దగ్గరగా మెలగడం లాంటివి చేస్తూ ఉంటారు వీళ్ళు. మంచి ధనవంతులు అని చెప్పవచ్చండి హస్త నక్షత్రం వాళ్ళు. సహజంగా హస్త నక్షత్రం అంటే ఏంటిది? చంద్రుడు అధిపతి. చంద్రుడు అంటే కనుక మేషరాశి నుంచి మొదలుపెట్టినప్పుడు సహజ రాశి చక్రంలో నాలుగవ స్థానం. నాలుగవ అంటే ప్రాపర్టీస్, అమ్మ, వాహనం, ఇల్లు, కుటుంబ సంతోషం. కాబట్టి వీళ్ళు ధనవంతులుగా ఉంటారు. అదే రకంగా అధిక సంతానాన్ని కూడా కలిగి ఉండే అవకాశం ఉంది హస్త నక్షత్రం వాళ్ళు. దాంతోపాటుగా ఇది కన్ఫర్మ్ చేయాలి అని అంటే కనుక వీరి జాతక చక్రంలో లగ్నం నుండి కూడా పంచమాధిపతి రవి గురుడిని కూడా చూడాలండి. మరి హస్త నక్షత్రం వాళ్ళు యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీలకు స్త్రీలను సంతోషపరిచేవాళ్ళు. అంటే అమ్మాయిలు అబ్బాయిలు యుక్త వయసులో ఉన్నారు, వాళ్ళు ఒక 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 కలిసి చదువుకోవడం కానీ చదువుకోవడం ఒక ఒక దగ్గర పని చేస్తూ ఉంటే కనుక మంచి ఆహ్లాదమైన వాతావరణంలో ఉండడం, స్పాంటేనియస్గా జోకులు వేయడం లాంటిది, కలిసిమెలిసి ఉండటం, సంతోషంగా ఉండటం, ఎంటర్టైన్మెంట్గా ఉండడం లాంటివి చేస్తూ ఉండే అవకాశం కలిగి ఉంది. ఎందుకు? హస్త నక్షత్రానికి అధిపతి చంద్రుడు, నక్షత్రాధిపతి ఎవరు? చంద్రుడు. రాశ్యాధిపతి ఎవరు? బుధుడు. చంద్రబుధుల కలయిక. చంద్రుడు అంటే మైండ్, ఆలోచన, బుధుడు అంటే పాదరసము, తెలివితేటలు, కమ్యూనికేషన్ పవర్ అనేది వీరికి బాగా ఉంటుందని చెప్పవచ్చు. అదే రకంగా వీరు సర్వదా రాజా రాజులు ప్రవర్తిస్తూ ఉంటారు. అదే రకంగా బ్రాహ్మణులు, పెద్దవారిని, గురువులను వారి యందు గౌరవభావం కలిగి ఉంటారు. వారిని అంటే వారిని గౌరవించడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ పాజిటివ్ విషయాలు. కొన్నిసార్లు కాముకత కూడా కలిగి ఉంటారు. అది మళ్ళీ పాదంలోకి వచ్చినప్పుడు చూద్దాం. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఈ నక్షత్రంలో పుట్టిన వివాహ వివాహమైన మగవారు ఆడవారిని అప్పుడప్పుడు భార్యకు దుఃఖాన్ని కలిగించేవారు కూడా ఉంటారండి. హస్త నక్షత్రం వాళ్ళు అందరూ భార్యను దుఃఖాన్ని కలిగిస్తారు అని కాదు, జాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. సహజంగా ఈ నక్షత్ర లక్షణాలను బట్టి చూస్తే మాత్రం కాస్త వీరు భార్యను కొంచెం ఇబ్బందులు గురి చేసే అవకాశం కూడా కలిగి ఉంటుందని చెప్పవచ్చు.
వీరికి సహజంగా నైపుణ్యత కలిగి ఉంటారు, టెక్నికల్ కూడా బాగా రాణించగలుగుతారు. అదే రకంగా కీర్తి ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా సహజ లక్షణాలండి. మరి నాలుగు అదే రకంగా చూసుకున్నప్పుడు ఈ హస్త నక్షత్ర జాతకులకు ఉన్న గొప్పతనం ఏంటంటే మంచి నెట్వర్క్ కలిగి ఉంటారు. ఎందుకు అంటే కన్యా రాశిలో హస్త ఉంటుంది. రాశ్యాధిపతి చంద్రుడు ఎవరు? చంద్రుడు కర్కాటక రాశి అధిపతి. అంటే కన్యా రాశికి లాభంలో కర్కాటక రాశి ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది మిత్రులను కలిగి ఉంటారు, స్నేహితులను కలిగి ఉంటారు, మంచి నెట్వర్క్ కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు. అదే రకంగా దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. వృత్తిలో కూడా సద్ విద్యలో కూడా స్కూల్స్ కానీ అంటే అంటే చిన్నప్పుడు విద్యలో కానీ లేకుంటే కాలేజ్ స్థాయిలో కానీ స్కూల్స్ ఒకటే రకం అంటే కొంతమంది ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు నా స్కూల్లో చెప్తూ అలా కాకుండా త్రీ ఫోర్ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో స్కూల్స్ కానీ కాలేజీలు కానీ మీరు జనరల్గా మీ జంప్లింగ్ అంటే మారుతూ ఉంటారని చెప్పవచ్చు. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా దూర ప్రాంతంలో ఉండడానికి అవకాశం ఎక్కువగా కలిగింది. బాగానే ఉంది. మరి హస్త నక్షత్రం మొదటి పాదానికి ఆధిపత్యం అంశలో కుజుడు వహిస్తాడు. ఇది క్రూరాంశ. హస్త నక్షత్రం మొదటి పాదం వాళ్ళు కాస్త పాపకార్యములయందు ఆసక్తి కలిగి ఉంటారు, చేసేవారు కూడా అండి. అంటే కొంచెం నెగటివ్ ఎనర్జీ అనేది కలిగి ఉంటారు. బలవంతులు కూడా మంచి బలిష్టగా ఉంటారు. ఎందుకు? కుజుడు అధిపతి కాబట్టి. పరమార్థిక పరమార్థిక చింతన కలిగి ఉంటారు. అంటే పరమార్థంలో అంటే చేసిన తర్వాత మళ్ళీ చింత కూడా బాధపడే వాళ్ళు కూడా ఉంటారని చెప్పవచ్చు ఈ మొదటి పాదం వాళ్ళు. మరి ద్వితీయ పాదం వాళ్ళు వీళ్ళేంటిదంటే కనుక ముక్తాంశ, మంచి నిత్యం దీనికి అధిపతి అంశలో శుక్రుడు అవుతారు. నిత్యం మంచి మంచి మాటలు మాట్లాడుతూ ఉంటారు, శుభమే పలుకుతూ ఉంటారు, మంచి భోజన ప్రియులు అని చెప్పుకోవచ్చు. అందం అలంకారం మీద ఆసక్తి కలిగి ఉంటుంది. అదే రకంగా కాస్త మందబుద్ధి కలిగి ఉంటారు. నిదానంగా చేద్దాము చేద్దాం పోయిందేముంది అనే రకంగా కాస్త మందబుద్ధి కలిగి ఉంటారని చెప్పవచ్చు ఈ ద్వితీయ పాదం వాళ్ళు. మరి హస్త నక్షత్రం మూడో పాదం వాళ్ళకి అధిపతి ఆది ఆధిపత్యం వచ్చింది బుధగ్రహానికి. ఇది పండితాంశ అంటారు. అంటే మంచి విద్య, లెక్కలు, mathematics, calculations, chartered accounts, technology వీటి యందు బాగా ఆసక్తి ఉంటుంది. మంచి పండితులు అని చెప్పవచ్చు. కాకపోతే కాస్త చెడ్డ బుద్ధి కలిగి ఉంటారండి. సెక్షువల్గా కూడా ఇంట్రెస్ట్ కలిగి ఉంటాయి. ఒక దురాశ కొంచెం అలాంటివి కలిగి ఉండే అవకాశం ఉంది. మంచి కాముకులు అని చెప్పవచ్చు. అదే రకంగా అమ్మకము మరియు కొనుగోలు యందు మంచి ఆరితేరిన వారు అని చెప్పవచ్చు. మంచి ప్రజ్ఞ కలిగి ఉంటారు. అంటే ఏదైనా ప్రాపర్టీ సపోజ్ ఒక తక్కువ రేటుకు ఒక భూమి వస్తుంది, కొనేస్తారు, టైం చూసి మళ్ళీ అమ్మేస్తారు. ఒక అంటే కొనుగోలు అమ్మకదారులు ఎక్స్చేంజ్ అంటారు. అంటే కొనడం అమ్మడంలో మంచి తెలివితేటలు కలిగి ఉంటారని చెప్పవచ్చు. మరి హస్త నక్షత్రం చతుర్థ పాదం నాలుగో పాదానికి ఆధిపత్యము చంద్రుడు వహిస్తారు అంశలో. దీన్ని ధనాంశ అంటాం. రాజకార్యం చేయడంలో మంచి ఇష్టత కలిగి ఉంటారు. రాజులకు అనుకూలంగా వ్యవహరించడం, ఆఫీస్లో ఒక మంచి టాప్ మంచి పెద్ద ఆఫీస్ ఉందనుకోండి, హైయర్ ఆఫీసర్కి దగ్గరగా మెలగడం లాంటివి చేస్తూ ఉంటారు. మంచి మంచి సన్మానాలు పొందేవాళ్ళు.
ధనం కలిగిన వాళ్ళు, అభిమానవంతులుగా ఉంటారండి. కాస్త రవ్వంత కోపం కూడా కలిగి ఉంటారు మన ఈ చతుర్థ పాదం వాళ్ళు, ఈ హస్త నక్షత్రం వాళ్ళు. హస్త నక్షత్రం వారికి బాగా కలిసి వచ్చే రంగులు తెలుపు అండి. కాటన్ వైట్ కావచ్చు, సిల్కీ వైట్ కావచ్చు, అదే రకంగా ఆకుపచ్చ కూడా బాగా పనికొస్తుంది. వీరు నలుపు కలరు అంటే బ్లాక్ కలర్ అవాయిడ్ చేస్తే బెటర్. అంకెలు చూస్తే సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, ఐదు కూడా పరిగణించవచ్చు. ఈ సంఖ్యలు బాగా ఉంటాయి. ఈవెన్ ఆరు కూడా తీసుకోవచ్చు. మరి ఏ రోజులు బాగుంటాయి అంటే కనుక సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారం అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అదే రకంగా గాతవారం వచ్చి ఈ kanya rasi కి శనివారం కాబట్టి శనివారము అదే రకంగా నలుపు గల అవాయిడ్ చేయాలి. గాతవారం అంటే కనుక మీరు తెలుసుకోవాలి డీటెయిల్గా. అంటే గాతవారం రోజులు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏం చేయొచ్చినా మంచి ఫలితం ఉంటుంది, ఏం చేస్తే చెడు ఫలితం ఉంటుంది అనే విషయాలన్నింటికి ఒక సపరేట్గా అన్ని రాసుల వారికి కలిపి ఒక వీడియో చేయడం జరిగింది. మంచి వీడియో ఉంది, గతంలో చేశాము. దాని డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, కావాలంటే అన్ని రాసుల వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. హస్త నక్షత్రపు అబ్బాయిలకి వివాహ పొంతనలో ఏ నక్షత్రపు అమ్మాయిలని పొంతనలోకి పరిగణలోకి తీసుకోవచ్చు అని అంటే కనుక సహజంగా భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, ఉత్తర, చిత్త, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, పూర్వాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర మరియు రేవతి నక్షత్రపు అమ్మాయిలని ఎవరైతే కనుక హస్త నక్షత్రం అబ్బాయిలు ఉంటారో వాళ్ళని వాళ్ళకు పరిలో తీసుకోవచ్చు. అబ్బాయిలు చూసాం. మరి హస్త నక్షత్రపు అమ్మాయి ఉంది, మరి ఏ నక్షత్రపు అబ్బాయిలని మనం వివాహ పొంతుల్లో తీసుకోవాలి, ఆలోచించాలి అన్నప్పుడు సహజంగా అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మక, ఉత్తర, చిత్త, స్వాతి, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, అనురాధ, శతభిష మరియు ఉత్తరాభాద్ర నక్షత్రపు అబ్బాయిలు అబ్బాయిలని ఈ మన హస్త నక్షత్రపు అమ్మాయిలు పరిధిలో తీసుకోవచ్చు. మరి ఓన్లీ హస్త నక్షత్రాన్ని బట్టి ముందుకు వెళ్దామా అంటే లేదండి. నక్షత్రము అనేది చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటాడో ఆ రాశి అంటాం, ఆ నక్షత్రం అని చెప్తూ ఉంటాం. ఎందుకు చంద్రుడు అంటే మైండ్, ఆలోచనలు. మిత్ర రాశులైనా మిత్ర నక్షత్రాలైనా కూడా బాగుంటాయి, అన్యోన్యంగా ఉండగలుగుతారు. చిన్న చిన్న పాటు లైఫ్ జీవితంలో సమస్యలు, దాంపత్య జీవితంలో సమస్యలు వచ్చినా కూడా సర్దుకుపోగలుగుతారు, ఒకటే భావంలో ఉంటారు, ఒకటే ఫ్రీక్వెన్సీలో ఉంటారు అన్న ఉద్దేశంతో ఇవి చెప్పడం జరుగుతుంది. మరి ఇది సరిపోదండి, ఇది ఒకటి లగ్నం కూడా తీసుకోవాలి. లగ్నమును లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, ద్వితీయాధిపతి పంచమము, సప్తమము అంటే కలత్ర భావం, అష్టమ భావం, లాభభావం మరియు ఏ భావాలు కూడా చూసుకొని రెండు జాతక చక్రాలు పక్కపక్కన పెట్టుకుని అమ్మాయిది అబ్బాయిది ఈ మ్యారేజ్ కంపాటబిలిటీ అప్పుడు నిర్ణయించాలండి. ఎందుకంటే చాలామందికి ముప్పై ఆరుకు ఇరవై తొమ్మిది, ముప్పై పాయింట్లు, ముప్పై రెండు పాయింట్లు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది డైవోర్స్ తీసుకున్న వాళ్ళు జాతకాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు నక్షత్రం తీసుకోండి. ఒక నాలుగైదు సంబంధాలు వస్తే నక్షత్రము పాజిటివ్గా తీసుకోండి. మిగతా రెండు ఫిల్టర్ అయ్యాయి అనుకోండి, రెండు వదిలేసి రెండు బాగున్నాయి, అప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక నమ్మకమైన మంచి జ్యోతిష్యుడు, వాళ్ళ ఫలితాలు ఎవరైతే కనుక చక్కగా ఫలిస్తుంటాయో అలాంటి జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళి వారిని కలిసి గురుదక్షిణ సమర్పించుకొని జాతక చక్రాలు పరిశీలించుకొని తర్వాత మాత్రమే వివాహానికి ముందుకు వెళ్ళడం అనేది మంచిదని శాస్త్రం చెబుతుంది, పెద్దలు చెప్తున్నారు, అదే రకంగా మేము కూడా చెప్తున్నాం. సో ఇదండి ఈ రకంగా మన హస్త నక్షత్రం గురించి. మీకు కనుక ఈ వీడియో ఉపయుక్తంగా ఉంది, ఉపయోగకరంగా ఉందనుకుంటే మీ మిత్రులకు, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే మన ఈ VMK Astro-Numerology ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ కనుక ప్రెస్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా మీ దాకా వస్తుందండి. సర్వేజన సుఖినో భవంతు. శుభం భూయాత్.